Hi friends, welcome back to our channel. రైతన్నల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం గతంలో రైతు బంధు పథకం ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇది వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే రైతులకు అండగా నిలిచేది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ ప్రవేశపెట్టింది. దీని కింద అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం ఆరు వేలు అందిస్తుంది. దీనిని ఒకేసారి కాకుండా ప్రతి నాలుగు నెలలకు ఓసారి మూడు విడతల్లో రెండు వేలు చొప్పున నేరుగా రైతుల అకౌంట్ల్లో అందిస్తుంది. ఇక రైతులు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయం చేయకున్నా వారికి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండేందుకు కేంద్రం తెచ్చిన మరో స్కీమ్ పీఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకం. ఈ పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మేము పెట్టిన ఏ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, వృద్ధాప్యంలోకి వచ్చాక సాధారణంగా చాలామందికి ఎలాంటి ఆదాయ వనరు ఉండదు. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతులకు అండగా ఉండేందుకు కేంద్రం ఈ పథకం తెచ్చింది. దీని కింద అరవై ఏళ్ళు నిండాక రైతులు ప్రతి నెల మూడు వేల చొప్పున పెన్షన్ తీసుకోవచ్చు. పద్దెనిమిది నుండి నలభై ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులు ఈ పథకంలో చేరేందుకు అర్హులు. దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా భూ రికార్డుల్లో తమ పేరు ఉండి రెండు హెక్టార్ల వరకు సాగు చేసేందుకు వీలుగా భూమి ఉంటే సరిపోతుంది. వారు ఈ పథకం కింద పేరు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు నమోదు చేసుకున్నా పెన్షన్ అరవై ఏళ్ళు దాటాకే వస్తుంది. అయితే national pension scheme, E S I scheme, E P F O పరిధిలో ఉన్నవారు, ఏదైనా ఇతర చట్టబద్ధ సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్నవారు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వారు, ట్యాక్స్ పేయర్లు వంటి వారికి ఈ పథకంలో చేరేందుకు అర్హత లేదు. అయితే ఈ పెన్షన్ అందే వరకు రైతులు కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. స్కీమ్లో చేరేవారి వయసును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించినంతే ప్రభుత్వం కూడా తమ వంతుగా బీమా కంపెనీకి నగదు జమ చేస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో రైతు ఈ పథకంలో చేరితే నెలకు యాభై ఐదు రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. కేంద్రం యాభై ఐదు యాడ్ చేసి ప్రతి నెల మీ కాంట్రిబ్యూషన్ మొత్తం నూట పది అవుతుంది. ఇక నలభై ఏళ్ల వయసులో చేరే వారికి ప్రీమియం రెండు వందలుగా ఉంటుంది. రైతు మరణిస్తే జీవిత భాగస్వామి ఈ పథకం కొనసాగించవచ్చు. వారికి కూడా పెన్షన్ వస్తుంది. రైతు ఫోటో, నివాస ధృవీకరణ పత్రం, ఆధార్, వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆదాయం వంటి వివరాల్ని, పత్రాల్ని సమర్పించాల్సి ఉంటుంది. కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్తే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, పీఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకం నిజంగా రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching.